హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండును గాక. దేవుని యొక్క సహాయము మీకు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని సంగమ, ఈరోజు దేవుని యొక్క వాక్యము నిర్గమకాండం 20వ అధ్యాయము 3వ వచనము. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేవుడైన యెహోవా నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని ఆజ్ఞాపించినారు, ఆజ్ఞ ఇచ్చినారు. ఆయన మాట సెలవిచ్చినాడు. దేవుడిగా నీ హృదయములో ఇంకొకరికి చోటు ఉండకూడదు. దేవుడు అంటే యేసుక్రీస్తు వారే. ఇంకొకరికి దేవుడిగా నువ్వు ఈ లోక సంబంధమైన వ్యక్తులు కానీ, విగ్రహాలు కానీ, ఇంకా ఏవైనా నువ్వు ఎక్కువగా ప్రేమించే దేని ఏదైనా కానీ అది ఇంకొక దేవుడిగా నీ హృదయములో స్థానం సంపాదించుకోకూడదు. అలాగ నువ్వు బ్రతకాలి. నేనే దేవుణ్ణి, నేనే నీకు ఆజ్ఞాపించేవాడిని, నేనే ఆలోచనను, నేనే నీకు ప్రతి ప్రణాళికకు నన్నే ఆధారం చేసుకోవాలి, నేను శిరస్సై ఉన్నాను నీకు అని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది దేవుడు నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదంటే ఆయనతో పాటుగా సమానంగా కొంతమందిని ఆరాధించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా మంచోళ్ళు, వాళ్ళు కూడా మా మేలు చేసిన వాళ్ళు అంటూ అనేక రకాలుగా రాజకీయ నాయకులు అయితేనేమి, ఇంకా గొప్ప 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 వారు త్యాగాలు చేసిన వాళ్ళు, సహాయం చేసిన వాళ్ళు, స్వతంత్ర యోధులు, అలాగ వాళ్ళని కూడా ఆరాధిస్తూ ఉన్నారు. అలాగా ఉండకూడదు. దేవుని పిల్లలు, యేసుక్రీస్తు పిల్లలు, క్రైస్తవులు యేసయ్య తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఎందుకు? స్వార్థమా? అదేంటి నేనే దేవుణ్ణి అని చెప్పడం గర్వమా? ఎంత మాత్రమో కాదు. చూడండి, ఒక పిల్లవాడిని పిలిచి మీ నాన్న ఎవరు అంటే మా నాన్న అని ఖచ్చితంగా చెప్తాడు. ఇద్దరు ముగ్గురు నాన్నల పేరు చెప్పడు. మా నాన్న ఒక్కడే ఉంటాడు, నేనే వాని తండ్రిని అని గర్వంగా చెప్పుకోవడమా, లేకుంటే గర్విస్తున్నట్టా, లేకుంటే స్వార్థమా? ఆయన నిజంగా ఆ పిల్లవాడికి తండ్రి కాబట్టి నేనొక్కడినే, నేనే తండ్రి అంటాడు. నేనొక్కడినే అని అంటే ఇంకొకరితో ఆమెకు వేరే వాళ్ళతో ఉన్నట్టే కదా. అలా కాదు, నేనే తండ్రిని కాబట్టి నేనే దేవుణ్ణి అని తన ప్రజల పైన ఆయన ఒక నిర్ణయం తీసుకొని ఆయన పరిపాలించే దేవుడుగా ఉంటున్నాడు. తన ప్రజలను నడిపించేవాడుగా ఉంటున్నాడు, ఆదరించేవాడుగా ఉంటున్నాడు, పోషించేవాడుగా ఉంటున్నాడు. సృష్టికర్త ఆయన. అందుకని అంటున్నాడు ఆయన, నేనే మీకు దేవుడని, మీరు నా పిల్లలు, నా ప్రజలు అని ఆయన సెలవిస్తున్నాడు. మరి నీ ఆత్మీయ జీవితంలో నీవు దేవునికి, యేసుక్రీస్తు వారికి మాత్రమే బిడ్డగా ఉన్నావా? ఆయనను మాత్రమే ఆరాధిస్తున్నావా? లేకుంటే ఇంకా లోకంలో వేటి వేటిని ఆరాధిస్తున్నావు? వేటి వేటికి నీ హృదయంలో స్థానం ఉంది? ఒకసారి పరీక్షించుకో. హృదయములో యేసుక్రీస్తుకు తప్ప మరొకరికి చోటు ఇవ్వకుండా నిన్ను నీవు కాపాడుకోవాలా, ప్రొటెక్ట్ చేసుకోవాలా. ఆయనకే మొదటి స్థానం, ఆయనే మొదట, ఆయనే నీ సర్వస్వం అయి ఉండాలి. ప్రతి నిర్ణయంలో ఆయన నిర్ణయం ఉండాలి, ప్రతి ఆలోచనలో ఆయన ఆలోచన ఉండాలి. ఆయన చెప్పిన పని చేయటానికి ఏమైనా త్యాగం చేసేటువంటి మనసు కలిగి ఉండాలి. ఓర్చుకోవటంలో, సహించటంలో, భరించటంలో ఆయన మాదిరి చూపారు. సిలువను మోస్తూ, సహిస్తూ, ఆయన భరిస్తూ ఏ పాపం లేనివాడు. మౌనంగా ఉండటం వల్లనే న్యాయ విమర్శలు ఆయనకు న్యాయం దొరకలే. ఎంతో గొప్ప దేవుడైనప్పటికీ కూడా ఆయన మౌనం అయిపోయినాడు. ఎంతో శక్తి కలిగిన దేవుడైనప్పటికీ కూడా క్షమించినాడు. మాదిరి చూపి పునరుత్థానుడైన దేవుడుగా ఉంటున్నాడు. పాపాల నిమిత్తము పునరుత్థానుడైనాడు. రక్తము కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు ఆయన. ఆయన ఒక్కడే తన ప్రజల కోసమే వచ్చినాడు, తన ప్రజల కోసమే ప్రాణం పెట్టినాడు. తన ప్రజలే ఆయనను ఆరాధించేవారు, ఆయనను మాత్రమే ఆరాధించి సేవించేవాళ్ళు. ఆయన నా ప్రజలు, నా బిడ్డలు వాళ్ళు అని చెప్పుకునే ప్రజలు. దేవుని సంగమా, దేవుని కంటే ఎక్కువగా దేనికి స్థానం ఇవ్వద్దు. అది డబ్బైనా, అది భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, ఉద్యోగమైనా, తిండి అయినా, నిద్ర అయినా, మాటలైనా, ఇంకా రకరకాల వాటికి మొదటి స్థానం. ఆ బంగారు ఆశ, దేని పట్ల ఆశ ఉంది? ఆశలన్నీ చంపుకొని లోకమే అశాశ్వతం, భూమే అశాశ్వతం అన్నప్పుడు నీకు ఈ లోకంతో పనేంటి? కాబట్టి నువ్వు దేవుని బిడ్డగా ఉంటే, దేవుని బిడ్డవైతే ఆయననే తప్ప ఇంకొకరిని దేవుడుగా నువ్వు ఉంచుకోకూడదు, ఉండకూడదు, ఆరాధించకూడదు.
విగ్రహంగా చేసుకోకూడదు, విగ్రహమైపోకూడదు నువ్వు నీకు హృదయంలో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోవాలి. నిజంగా ఆయన సజీవుడుగా ఉన్న దేవుడు కాబట్టి ఆయన ఒక్కడే సజీవుడైన దేవుడు, ఇంకా ఎవరు లేరు. ఆయన ఒక్కడే లోక రక్షకుడు, ఆత్మలను రక్షించే ఏకైక దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధుడైన ఏకైక దేవుడు యేసుక్రీస్తు వారు, పునరుద్ధానుడైన ఏకైక దేవుడు యేసుక్రీస్తు వారు. మరణపు సమాధి ఖాళీగా ఉన్నది ఒక యేసుక్రీస్తు వారిదే. ఇలాగా యేసుక్రీస్తు వారు నీకు దేవుడుగా ఉండాలి. యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుడుగా ఉండాలి. యేసుక్రీస్తుతో పాటుగా ఎవరిని చేర్చకూడదు. యేసుక్రీస్తు కంటే ఎక్కువగా కూడా ఎవరిని ఆరాధించకూడదు. యేసయ్యను ఒప్పుకొని, యేసయ్యను నమ్మి ఆయన వెంట అడుగులేసే ప్రతి బిడ్డ ఇంకా వేరే వాటికి హృదయంలో చోటు ఇవ్వక బహు జాగ్రత్తగా దేవుని వెంబడించే బిడ్డగా ఉండాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచండి, బలపరచండి, భద్రపరచండి. లోకంలో వేటికి మొదటి స్థానం ఇవ్వక విగ్రహంగా చేసుకోకుండా నిన్ను మాత్రం ఆరాధించి నీ కొరకు బ్రతికే కృపా భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.